హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి రోజా షాకింగ్ ప్రవర్తన, తీవ్ర టెన్షన్లో టెన్షన్లో మాజీ సీఎం జగన్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి నటి రోజా పారిశుద్ధ్య కార్మికులతో షాకింగ్గా ప్రవర్తించిన తీరుపై ఇప్పుడు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రోజాతో సెల్ఫీ తీసుకునేందుకు పారిశుద్ధ్య కార్మికులు ఆమె వద్దకు వచ్చారు. వెంటనే ఆమె దూరంగా జరిగి వారిని నిల్చోమన్నట్లు చెప్పి వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రోజా ప్రవర్తనపై మండిపడుతున్నారు. తమిళనాడులోని తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సోమవారం వర్షాభిషేకం జరిగింది. ఈ వేడుకల్లో పాల్గొన్న రోజా ఆమె భర్త సెల్వమణి స్వామి దర్శనం చేసుకున్న అనంతరం అక్కడున్న చాలామంది వారితో సెల్ఫీ తీసుకున్నారు. అదే సమయంలో కొందరు మహిళా పారిశుద్ధ్య కార్మికులు సెల్ఫీ దిగుదామని ఆమె వద్దకు వెళ్లారు. వెంటనే రోజా వారిని దూరం జరిగి నిల్చోవాలంటూ చేతులు చూపినట్లు వీడియోలో కనిపిస్తోంది. అనంతరం వారు పక్కకు జరిగి సెల్ఫీ తీసుకున్నారు. ఆ మహిళలతో ప్ర రోజా ప్రవర్తించిన తీరును నెటిజన్లు తప్పుపడుతున్నారు. ఈ క్రమంలో రోజాపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.